ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులరా, ఆరాధనకు చేరి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి యేసుక్రీస్తు ప్రభు యొక్క ఘనమైన నామములో ప్రేమపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. చదవబడినటువంటి లేఖన భాగము బల్లా పంచుతున్నప్పుడు మనము ప్రతిదినము ఆ వాక్య భాగాన్ని చదువుకొని బల్లలో చేవేస్తూ ఉంటాం. అయితే అపోస్తుడైనటువంటి పౌలు కొరింథీలో ఉన్నటువంటి సంఘానికి చెప్పుచూ ఉన్నటువంటి ఈ వాక్య భాగాన్ని మనము గమనిస్తే, ఈ వాక్య భాగంలో చిన్న వచ్చిన భాగం ఉంది, నేనే చదువుతాను వినండి. దానిని మనము ఆధారము చేసుకొని ఆరాధన వల ఆరాధనా తలంపులలో మనం ముందుకు సాగవలసినటువంటి వారమై ఉన్నాము. ఇక్కడ ఈ పాత్ర నా రక్తమైన క్రొత్త నిబంధన, ఈ పాత్ర నా ఈ పాత్ర క్రొత్త నిబంధన. దీన్ని పట్టుకొని మనము క్రొత్త నిబంధన అని అంటున్నాడు పరిశుద్ధాత్ముడు. యేసుక్రీస్తు ప్రభువారు రక్తము క్రొత్త నిబంధన. పాత నిబంధన ఉంది. పాత నిబంధన రక్తము కూడా అది నిబంధనతో కూడినటువంటిది. అసలు నిబంధన అంటే ఏంటి? నిబంధన అంటే వడంబడిక, ఒట్టు, ప్రమాణము. ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగేటువంటిది ఒక ప్రమాణము ఏదైనా విషయాన్ని గురించి. అయితే ఇక్కడ పాత నిబంధన అంటే దేవునికి పాత నిబంధనలో చాలా నిబంధనలు చేశాడు దేవాతి దేవుడు, యెహోవా దేవుడు చాలా మందితో చాలా నిబంధనలు చేశాడు. అది ఆ నిబంధన దేవునికి మనిషికి చేయబడినటువంటి నిబంధన, మనిషికి మనిషికి మధ్య చేయబడినటువంటి నిబంధన. ఇక్కడైతే మనకు నిబంధన చేశాడు, క్రొత్త నిబంధన. ఇది క్రొత్త నిబంధన సర్వమానవాళికి దేవునితో చేసినటువంటి నిబంధన, అది క్రొత్త నిబంధన. దానికి గుర్తు రక్తము. అయితే క్రొత్త నిబంధన రక్తము అన్నాడు, కానీ అయితే దీనికంటే ముందు పాత నిబంధన ఉంది, పాత నిబంధన రక్తం ఉంది, పాత నిబంధన రక్తం ఉంది. అది ఎక్కడ చేశాడు, ఎవరికి చేశాడని రెండు నిమిషాలు దాని గురించి మనం ఆలోచన చేస్తే, ఈ నిబంధన రక్తము మనకేం చేసిందన్న దాని గురించి మనకి తేటగా అర్థమైపోద్ది. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా గమనించండి. ఆది కాండము పదిహేనో అధ్యాయంలో చదవద్దులే కానీ నేను చెప్తాను, తర్వాత చూద్దాం. నేను చెప్తాను. పదిహేనో అధ్యాయంలో పదిహేడు పద్దెనిమిది వచనాలు చదవండి. ఆది కాండము పదిహేనో అధ్యాయము ఆది కాండము పదిహేనో అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచనాలు.
మరియు ప్రొద్దుగ్రుంకి కటిక చీకటి పడినప్పుడు రాలుచున్న పొయ్యియు అగ్నిజ్వాలయును కనబడి ఆ ఖండముల మధ్య నడిచిపోయెను.
ఆ కట్టిక చీకటి పడినప్పుడు ఆ ఆ కనబడి ఆ ఖండముల మధ్య నడిచిపోయాను.
ఆ దినమందే యెహోవా ఐగుప్తు నది మొదలుకొని
ఆ దినమందే యెహోవా ఐగుప్తు నది మొదలుకొని గొప్ప నది అయిన యూఫ్రటీస్ నది వరకు ఈ దేశమును అనగా ఆ ఆ ఆ హిత్తీలను, పెరిజ్జీలను, ఆ అమోరీలను, కనానీయులను, ఆ యెబూసీలను
గొప్ప నది అయిన యూఫ్రటీసు నది వరకు ఈ దేశమును, అనగా కెనీయులను, కనిజ్జీయులను, కద్మోనీయులను, హిత్తీయులను, పెరిజ్జీయులను, రెఫాయీయులను, అమోరీయులను, కనానీయులను, గిర్గాషీయులను, యెబూసీయులను నీ సంతానమునకు ఇచ్చియున్నానని
నీ సంతానమునకు ఇచ్చి ఉన్నానని ఆ అబ్రహాముతో స్వాస్థ్యముతో కూడినటువంటి నిబంధన ఇది.
అబ్రాహాముతో నిబంధన చేసెను.
ఒక స్వాస్థ్యము, ఒక దేశాన్ని ఇస్తానన్న కల్దీరు ఊరిలో ఉన్నటువంటి అబ్రహామును పిలిచి అబ్రహాముతో నిబంధన చేస్తూ ఉన్నట్లుగా మనం చూస్తాం. ఇక్కడ నిబంధన ఏంటి? తనకి స్వాస్థ్యముగా ఇవ్వబడుతున్నటువంటి పాలు తేనెలు ప్రవహించు దేశాన్ని ఇస్తానంటున్నాడు. ఈ దేశమును స్వతంత్రించుకోవాలంటే అప్పుడు అబ్రహాం అడుగుతాడు. ఏడు పదిహేను వచ్చిన పదిహేను అధ్యాయం ఏడు వచ్చిన చదువు అమ్మ, ఏడు ఎనిమిది వచనాలు.
మరియు ఆయన, నీవు ఈ దేశమును స్వతంత్రించుకొనున్నట్లు దాన్ని నీకిచ్చుటకు కల్దీయుల ఊరను పట్టణములో నుండి నిన్ను ఇవతలకు తీసుకొని వచ్చిన యెహోవాను నేనే చెప్పినప్పుడు అతడు, ప్రభువైన యెహోవా, నేను దీన్ని స్వతంత్రించుకొనేదనని నేను దీన్ని స్వతంత్రించు
మరియు ఆయన ఆ స్వతంత్రించుకొనున్నట్లు దానిని నీకు ఇచ్చుటకు ఆ ఆ యెహోవాను నేనే అని చెప్పినప్పుడు అతడు ప్రభు అయిన యెహోవా ఆ ఏమంటున్నాడు? నేను దీనిని స్వతంత్రించుకొనుటకు నాకెట్లు తెలియను.
నాకెట్లు తెలియననగా,
ఎట్లా తెలియాలి? నువ్వు జీవిస్తానన్నావు. పాలు తేనెలు ప్రవహించు దేశమును, పది జాతులు వాళ్ళు ఉన్నటువంటి దేశమును ఇస్తానని వాగ్దానం చేస్తూ నిబంధన చేస్తున్నావు కదా. నిబంధన చేస్తున్నటువంటి నాకు ఏంటి గుర్తు అన్నప్పుడు అప్పుడు చదువమ్మ తర్వాత ఏముంటుందంటే, మూడు సంవత్సరముల పెయ్యను, మేకను, పొటేలును, తెల్ల గువ్వను, ఒక పావురపు పిల్లను
మూడేండ్ల మేకను, మూడేండ్ల పొట్టేలును, ఒక తెల్ల గువ్వను, ఒక పావురపు పిల్లను నా యొద్దకు తెమ్మని అతనితో చెప్పెను.
నా యొద్దకు తెమ్మని అతనితో చెప్పాను.
అతడు అవన్నీ తీసుకొని వాటిని నడుమకు ఖండించి నడుమకు ఖండించి దేని ఖండమును దాని ఖండమునకు ఎదురుగా
ఆ వాటిని నడుమునకు ఖండించి దేని ఖండమును ఆ దాని ఖండమునకు ఎదురుగా ఉంది. వాటిని కట్ చేశాడు, ఖండించేశాడు. దేని ఖండమును దానికి ఆ నిబంధన స్థిరపరచబడాలంటే అబ్రహాము విషయంలో సందేహించాడు. నువ్వు ఇస్తానన్నావు చూసారా, స్వాచ్ఛమైనటువంటి దేశమును నిబంధన చేస్తున్నావు కదా, దానికి గుర్తు ఏమిటి అంటే అప్పుడు మూడు సంవత్సరముల పేయను, మూడు సంవత్సరముల మేకను, మూడు సంవత్సరముల పొట్టేలును, గువ్వను, మేకను తీసుకొని దాని ఖండములుగా చేసి రెండింటిగా చీల్చి దాన్ని వేలాడతీయమన్నాడు. అప్పుడు ఆ మూడు పెయ్య, పొటేలు, మేక ఆ మూడు మాత్రమే ఖండించబడ్డాయి. కానీ అవి చిన్నవైనటువంటి మేక, ఆ పావురము గువ్వ మాత్రము ఖండించబడలేదు, దాన్ని అలాగే వేలాడతీశాడు అనమాట. దానికి నిబంధనకు గుర్తు ఏంటంటే ఆ ఖండములు ఖండించడం ద్వారా రక్తము చిందించబడింది. ఆ నిబంధన, పాత నిబంధన రక్తముతో ఆ అబ్రహాముతో చేసినటువంటి నిబంధన స్థిరపరచబడింది. అబ్రహాముతో చేసినటువంటి నిబంధన, అబ్రహాముతో చేశాడు నాలుగు సార్లు నిబంధన, నాలుగు సార్లు నాలుగు గుర్తులు మనం గమనిస్తాం. కానీ ఆరాధన సమయం కనుక ఇది నిబంధన రక్తముతో కూడుకున్నటువంటిది, పాత నిబంధన రక్తము. అయితే రాను రాను అబ్రహాముతో ఆ నిబంధనను స్థిరపరిచాడు. అది స్థిరపరచబడిన తరువాత ఆ నిబంధనను ఇజ్రాయెల్ ప్రజలు, యూదా జనాంగము దానిని నిబంధనను ఏం చేశారంటే నిబంధనను పాటించలేనటువంటి వారుగా ఉన్నారు. ఏమై ఉన్నారు? నిబంధన వారు పాటించలా. తన పితరుడైనటువంటి అబ్రహాముతో చేసినటువంటి అట్టి నిబంధనను వారు మీరారు. అందుకనే అంటాడనమాట ఆ యిర్మీయా గ్రంథము ముప్పై నాలుగవ అధ్యాయము పద్దెనిమిది ఇరవై వచనాలు చదువమ్మా. యిర్మీయా,
మరియు నా సన్నిధిని తాము చేసిన నిబంధన మాటలు నెరవేర్చక దానిని అతిక్రమించు వారిని తాను రెండు భాగములుగా కోసి
మరియు నా సన్నిధిని ఆ ఆ ఆ దాన్ని రెండు భాగములో కోసి వాటి మధ్య నడిచిన దూడతో సమానులుగా చేయుచున్న నిబంధనను వారు పాటించలేదండి.
వాటి మధ్య నడిచిన దూడతో సమానులుగా చేయుచున్నాను.
యిర్మీయా పిలా విలాప ప్రవక్త అయినటువంటి యిర్మీయా ద్వారా, ప్రవక్త అయినటువంటి యిర్మీయా ద్వారా వారు నిబంధన మీరారు కనుక మరలా జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అంటే అర్థం ఏంటంటే ఈ నిబంధనను ఈ నిబంధన భంగము చేసినటువంటి జంతువులకు సంబంధించినట్లుగా మీకు కూడా జరుగుతాయి అన్నట్లుగా యిర్మీయా ప్రవక్త యూదా జనాంగానికి, ఇజ్రాయెల్ జనాంగానికి చెప్పుచూ వచ్చాడు. అయితే ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, గమనించారా? పాత నిబంధనలో పాత నిబంధన అబ్రహాముతో చేసినటువంటి నిబంధన రక్తముతో కూడుకున్నటువంటి నిబంధన. పశువులను వధించడం ద్వారా ఆ నిబంధన స్థిరపరచబడింది. స్థిరపరచబడినటువంటి నిబంధనను వారు తరువాత వారి యొక్క జనాంగము దానిని నిర్వర్తించలేకపోయారు కనుక దాని స్థానంలోకి ఇప్పుడు క్రొత్త నిబంధనను తీసుకుని వచ్చాడు. అది అంటాడు ఆ యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము ముప్పై ఒకటవ అధ్యాయము ముప్పై మూడు ముప్పై నాలుగు చదువమ్మా.
ఈ దినములైన తరువాత నేను ఇశ్రాయేలు వారితోనూ యూదా వారితోనూ చేయబో నిబంధన ఇదే,
ఆ ఇజ్రాయేలు వారితోనూ యూదా వారితోనూ చేయబోవు నిబంధన ఇదే, వారి మనస్సులలో వారి నా ధర్మ విధిని ఉంచెదను నిబంధన చేస్తూ ఉన్నాడు.
వారి మనస్సులలో ధర్మవిధి ఉంచెదను, నా ధర్మవిధి ఉంచెదను.
రాబో దినములలో నూతన నిబంధనను స్థిరపరచబోతున్నట్లుగా అదే యిర్మీయా ప్రవక్త ద్వారా తెలియపరుస్తూ ఉన్నాడు. అందుకనే అదే హెబ్రీ పత్రిక ఎనిమిదో అధ్యాయంలో కూడా ఇదే వచ్చిన భాగాలను మనం చదవగలుగుతాం. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, ఎనిమిదో అధ్యాయము ఆరు నుండి పదహారు ఆరు నుండి పదమూడు వచనాల వరకు మనం కానీ చదవగలిగితే చదువమ్మా, చివరి వచనాలు చదువు.
ప్రభు ఇట్లనెను, ప్రభు ఇట్లనెను, కాలము అప్పట్లో ఇశ్రాయేలు ఇంటి వారితోనూ యూదా ఇంటి వారితోనూ నేను క్రొత్త నిబంధన చేయుదును.
ఆ ప్రభు ఇట్లా నేను ఆ అప్పటిలో ఇజ్రాయెల్ ఇంటి వారితోనూ ఆ ఆ
అదే నేను ఐగుప్తు దేశంలో నుండి మీ పితరులను వెలుపలికి రప్పించిన
నేను ఐగుప్తు దేశంలో నుండి ఆ ఆ చివరి చదువు, చివరిలో చదివేసేసి ఆ అధ్యాయం చివరిలో ఉంటుంది చూడు.
నేను వారి దోషముల విషయమై దయగలిగి
వారి దోషముల విషయమై దయగలిగి
వారి పాపములను ఇకను ఎన్నటూను జ్ఞాపకము చేసుకొననని
వారి పాపములను ఎన్నటికీ జ్ఞాపకము చేసుకొననని
ప్రభు సెలవిచ్చుచున్నాడు.
ప్రభువు సెలవిచ్చుచు ఉన్నాడు.
ఆయన క్రొత్త నిబంధనని చెప్పుట చేత
ఆయన క్రొత్త నిబంధన అని చెప్పుట చేత
మొదటిది పాతదిగా చేయుచున్నాడు.
మొదటిదేమైంది? పాతదిగా అయిపోయింది. ఇప్పుడు క్రొత్త నిబంధన యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్తము చేత చేయబడినటువంటి నిబంధనల కిందకు నిన్ను నన్ను సర్వమానవాడిని తీసుకుని వచ్చాడు. నిన్ను నన్ను మాత్రమే కాదు. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, గమనించారా? ఇక్కడ గమనిస్తే మనము ఇదే క్రొత్త నిబంధన. మార్కు సువార్త పద్నాలుగవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం చదువమ్మా.
అప్పుడు ఆయన ఇది నిబంధన విషయమై అనేకుల కొరకు చిందింపబడుచున్న నా రక్తము.
అప్పుడు ఆయన నిబంధన విషయమై అనేకుల కొరకు చిందింపబడుచున్న నా రక్తము, అనేకులు కొరకై, యూదా జనాంగము కొరకై, ఇజ్రాయేల్ జనాంగం ఏర్పరచుకున్నటువంటి జనాంగము కొరకై అనేక, మళ్ళీ ఇంకొకసారి చదవమ్మ దాన్ని.
అప్పుడు ఆయన ఇది నిబంధన విషయమై అనేకుల కొరకు చిందింపబడుచున్న నా రక్తము.
ఆ నిబంధన విషయమై అనేకుల కొరకు చిందించబడుచున్నటువంటి నా రక్తం అంటున్నాడు యేసుక్రీస్తు ప్రభువారు. పస్కా పండుగను ఆచరించడానికి ముందుగా వారు ఒక గదిలో కూర్చున్నప్పుడు ఈ పండుగను ఆచరించే సమయంలో ఆయన పాత్రను ఎత్తుకొని పాత్ర పాత్రను పట్టుకొని, ఇది నా నిబంధన రక్తము, ఇది అనేకులకు చిందించబడినటువంటి రక్తం అని చెప్పుచున్నట్లుగా మనం గమనిస్తాం. ఆ రక్తము కిందకి నన్ను నిన్ను నన్ను కూడా తీసుకుని వచ్చాడు ప్రభు నందు ప్రియమైన సహోదరుల. ఆ రక్తము దేహమునకు ప్రాణము అంటాడు లేవీ కాండములో. ఆ రక్తము దేహమునకు ప్రాణము లేవీ కాండములో అంటాడు అనమాట. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా గమనించండి, ఆది కాండములో ఏదేనులో ఏదేను ఎప్పుడైతే మూయబడిందో, మూయబడిన దగ్గర నుంచి కూడా ప్రకటన గ్రంథములో మరలా తెరవబడేంత వరకు కూడా ఈ రక్తము, ప్రభు యొక్క రక్తము మనకి బంగారుపు దారములాగా కనిపిస్తూనే వస్తూ ఉన్నది. ఈ రక్తము లేకుండా పాపక్షమాపణ జరగదు. రక్తం వలనే పాపక్షమాపణ. ఏదేను వనములో ఆదాము హవ్వలను వారు ఆజ్ఞను అతిక్రమించారు కనుక వారిని వారిని బయటకు పంపివేయట కొరకై వారికి చర్మపు సొక్కాలను చేయించేసి వారిని ఏదేను వనములో నుండి బయటకు పంపించి వేసి ఏదేను వనమును మూసివేసినట్లుగా మనం లేఖన భాగాల్లో చూస్తాం. ఏదేను వనము మూయబడిన దగ్గర నుంచి కూడా ఈ రక్తము మనకి బైబిల్లో పాత నిబంధనలో క్రొత్త నిబంధన ప్రకటన గ్రంథం వరకు కూడా ప్రభు యొక్క రక్తము మనకి బంగారపు దారములాగా కనిపిస్తూనే వస్తూ ఉన్నది. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, గమనించారా? ఈ రక్తము దేహమునకు ప్రాణము. అయితే యేసుక్రీస్తు ప్రభు వారు సిలువ వేయబడ్డాడు కదా. యేసుక్రీస్తు ప్రభు వారితో కూడా ఇద్దరు కూడా సిలువ వేయబడ్డారు, ఇద్దరు కూడా సిలువ వేయబడ్డారు. వారు కూడా వారు కూడా రక్తాన్ని కార్చారండి. వారు కూడా రక్తాన్ని కార్చారు. యేసుక్రీస్తు ప్రభు వారు కూడా రక్తం కార్చారు. వారిద్దరూ ఇద్దరు దొంగలు. ఆ రక్తము ఎవరికి పనికిరానటువంటి రక్తము, ఎవరికి ఉపయోగం లేనటువంటి రక్తము, అది ఎన్నిక లేనటువంటి రక్తమైంది. అయితే పరిశుద్ధుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క రక్తము కార్చుట ద్వారా అది నిబంధన రక్తమైంది. అది క్రొత్త నిబంధన రక్తము. ఈ క్రొత్త నిబంధన రక్తము నీకు నాకు చేసినటువంటి మేలులేంటి? ఆ కల్వరిలో కార్చినటువంటి ఆ పరిశుద్ధుడు, ఆ నిష్కల్మషుడు, పాపులలో చేరక ప్రత్యేకంగా ఉన్నటువంటి ఆ కుమారుని యొక్క రక్తము ద్వారా నీకు నాకు పరిశుద్ధపరచబడినటువంటి నీకు నాకు కూడా ఏమేమి మేలులు జరిగాయి? ఈ ఆరాధనలో కొన్ని విషయాలు మాత్రము చూసుకొని దేవుని సన్నిధిలో ఆరాధించబద్ధులమై ఉన్నాం. చూడండి, మొదటిదిగా మొదటి యోహాను పత్రిక ఒకటో అధ్యాయం ఏడో వచనం.
అయితే ఆయన వెలుగులో ఉన్న ప్రకారము
అయితే ఆయన వెలుగులోనున్న ప్రకారము
మనమును వెలుగులో నడిచిన యెడల
మనమును వెలుగులో నడిచిన యెడల
మనము అన్యోన్య సహవాసము గలవారమై
మనము అన్యోన్య సహవాసము గలవారమై
ఉందుము. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము
ఆ తన కుమారుడైన యేసు రక్తము
ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేయును.
ప్రతి పాపము నుండి మనల్ని ఏం చేసింది?
పవిత్రులుగా
మనం ఎవరమండి? మనం ఎవరము? యేసు క్రీస్తు ప్రభు రక్తము మనల్ని ఏం చేసింది?
పవిత్రులుగా
పవిత్రులుగా. మనం ఎవరము?
పాపులు పాపులు
పాపులము, అపవిత్రులము. పాపముల చేతను అపరాధముల చేతను. ఎఫెసీ పత్రిక రెండో అధ్యాయము ఒకటో వచనం చదవండి.
మీ అక్రమముల చేతను మీ పాపముల చేతను వారై ఉండగా, మీరు చచ్చిన వారై ఉండగా,
ఆ ఆ పాపము చేతను ఆ మీరు సచ్చిన వారై ఉండగా
ఆయన మిమ్మల్ని క్రీస్తుతో కూడా
ఆయన మిమ్మల్ని క్రీస్తుతో కూడా ఆ చచ్చిన వారమై ఉండగా మనం ఏమయ్యాము? చనిపోయాము. పాపముల చేతను అపరాధముల చేతను చచ్చినటువంటి మనల్ని క్రీస్తు యొక్క రక్తం మనల్ని ఏం చేసింది?
పవిత్రులుగా, అపవిత్రులమైనటువంటి మనలను పవిత్రులుగా చేసింది. అందును బట్టి దేవునిని మనం ఆరాధించే వారముగా ఉండాలి. అందుకనే యేసుక్రీస్తు ప్రభువారు హెబ్రీ పత్రిక పదమూడవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని కానీ ఒకసారి మనం గమనిస్తే, ఆ కావున యేసు కూడా తన స్వరక్తము చేత ప్రజలను పరిశుద్ధపరచుటకై గవిని వెలుట ఆ గవిని వెలుపుటకు వెళ్ళాడు. గవిని వెలుపుట ఆయన ఏం చేశాడు? తన స్వరక్తము చేత ప్రజలను పరిశుద్ధపరచుటకై గవిని వెలుట శ్రమ పొందినట్లుగా మనం చూద్దాం. అపరిశుద్ధమైనటువంటి మనలను పరిశుద్ధపరచుట కొరకై గవిని వెలుపుట యేసుక్రీస్తు ప్రభువారు శ్రమ పొందాడు. అంత మాత్రమే కాదు, కానీ తన స్వరక్తమును ఇచ్చి మనల్ని పరిశుద్ధులుగా చేసినట్లుగా మనం గమనిస్తూ ఉంటున్నాం. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, గమనించారా? మనము పాపముల చేతను అపరాధముల చేతను చచ్చినటువంటి మనలను ఆయన రక్తము ద్వారా మనకి పాప క్షమాపణ కలిగినది. అందును బట్టి దేవునిని మనము ఆరాధించే వారముగా ఉండవలసినటువంటి వారమై ఉన్నాం. రెండవదిగా మనం గమనించినట్లయితే ఎఫెసీ పత్రిక ఒకటో అధ్యాయం ఏడు వచనమే,
దేవుని కృపా ఐశ్వర్యమును బట్టి
దేవుని కృపామహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియుని యందు ఆయన రక్తము వలన మనకు విమోచనము కలిగింది.
ఆ ప్రియుని యందు ఆయన రక్తము వలన మనకు విమోచనం విమోచనం
ఆయన రక్తం ద్వారా ఏం కలిగింది? విమోచన అంటే ఆ
అనగా మన అపరాధములు
మన అపరాధములు ఆ
మన అపరాధములకు క్షమాపణ కలిగి.
క్ష క్షమాపణ, అపరాధములకు క్షమాపణ, మనకు విడుదల కలిగింది, విడుదల కలిగింది. గమనించారా? దేవాతి దేవుడైనటువంటి యెహోవా దేవుడు నోటి మాట ద్వారా భూమి ఆకాశాలను సృజించాడు. అయితే విమోచన కొరకైతే ప్రాణం అర్పించవలసినటువంటి వాడై ఉన్నాడు. ప్రాణాన్ని అర్పించాడు. విమోచన సృష్టి కంటే కూడా విమోచన కార్యము చాలా గొప్పది. సృష్టి కార్యము కంటే విమోచన కార్యము చాలా గొప్పది. ఎందుకంటే యెహోవా దేవుడు నోటి మాట నుండి సెలవిస్తే ప్రపంచాలు నిర్మించబడ్డాయి. అయితే పాపి అయినటువంటి మానవుడు నీ కొరకై నా కొరకై ఏం చేశాడంటే తన కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారు గవిని వెలుపుట శ్రమపడ్డాడు, నిందించబడ్డాడు, అవమానించబడ్డాడు, దూషించబడ్డాడు, ప్రాణమును అర్పించాడు. విమోచన కార్యము చాలా గొప్పదండి. సృష్టి కార్యము కంటే కూడా విమోచన కార్యము విలువ కలిగినటువంటిది. ఎందుకంటే ఆ విమోచన కార్యము జరిగించడం ద్వారా విమోచన కంటే ముందుగా చేయబడినటువంటి సృష్టిని మనం అనుభవిస్తూ ఉన్నాం.
సృష్టి కార్యము కంటే విమోచన కార్యము గొప్పది. ఆ విమోచన జరిగించాలంటే ఆ పరిశుద్ధుడైనటువంటి ఆ దేవాతి దేవుడు గవినివేలుట అమూల్యమైనటువంటి రక్తాన్ని చిందించడం ద్వారా నీకు నాకు పాపక్షమాపణ విమోచన కార్యము జరిగినట్లుగా మనం లేఖన భాగాల్లో చూస్తున్నాం. కనుక అయ్యో ప్రభువా, నీ కుమారుని యొక్క రక్తము ద్వారా నాకు పాపక్షమాపణ విమోచన జరిగింది నాయన, అందును బట్టి నేను దేవునిని స్తుతిస్తూ ఉన్నాను అని నీవు నేను ప్రభువుని ఆరాధించే వారముగా ఉండాలి. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులు, మొదటి ఏం చెప్పుకున్నాం?
పాపము పవిత్రులుగా
ఆ? ఆ?
పవిత్ర.
పవిత్రులుగా చేశారు.
పవిత్రులుగా చేశాడు. రెండవదిగా విమోచన కార్యాన్ని చేశాడు. మూడవదిగా చూసుకుందాం చూడండి, ఎఫెసీ పత్రిక రెండు పదమూడు.
అయినను మునుపు దూరస్తులైన
అయినను మునుపు దూరస్తులైన
మీరు ఇప్పుడు క్రీస్తు యేసునందు
మీరిప్పుడు క్రీస్తు యేసునందు క్రీస్తు రక్తమున సమీపస్తులై ఉన్నారు.
క్రీస్తు రక్తము వలన సమీపస్తులై ఉన్నారు.
అదే పన్నెండవ వచనం కూడా చదువమ్మా.
ఆ కాలమందు ఇశ్రాయేలుతో సహపౌరులు కాక పరదేశులను, వాగ్దాన నిబంధనలు
ఆ కాలమందు ఇజ్రాయేలీలతో సహపౌరులు కాక పరదేశులను వాగ్దాన నిబంధన లేని వారము, ఆ నిరీక్షణ లేనటువంటి వారము, వాగ్దాన నిబంధనలే పరదే ఇజ్రాయేలుతో సహపౌరులము కాము మనము, వాగ్దాన నిబంధన లేని వంటి వారము, మనము దూరస్తులము, అన్యాయస్తులము, అక్రమస్తులము.
పరదేశులను, నిరీక్షణ లేని
ఇలాంటి మనలను యేసు క్రీస్తు ప్రభు ద్వారా ఏం చేశాడు?
సమీప.
సమీపస్తులుగా చేశాడు. అంత మాత్రమే కాదు, ఇజ్రాయేల్ ప్రజలతో మనల్ని సహపౌరులుగా చేశాడు. ఎవరు? యేసు క్రీస్తు ప్రభు యొక్క రక్తము సహపౌరులుగా చేయటమే కాదు, మరలా మనల్ని తండ్రికి మనల్ని సమీపస్తులుగా తీసుకుని వచ్చాడు. అందును బట్టి దేవునిని నీవు నేను ఆరాధించేవారముగా ఉండాలి. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, ఆయన రక్తము ద్వారా మనం ఇప్పుడు ఏమయ్యాము? సమీపస్తులుగా చేయబడ్డాం. ఇజ్రాయెల్తో సహపౌరులం కాము. పాత నిబంధనలో అబ్రహాముతో చేసినటువంటి నిబంధన అది వారికి మాత్రమే చెల్లుబాటు, వారికి మాత్రమే. వారు దానిని నిర్వర్తించలేకపోయారు, దానిని పాటించలేకపోయారు. కనుకనే దాని కిందకి ఇజ్రాయెల్ ప్రజలు వారి కొరకే మాత్రమే కాదు, కానీ అన్ని జనులైనటువంటి ప్రతి ఒక్కరి కొరకై క్రొత్త నిబంధన రక్తంను తీసుకుని వచ్చాడు దేవుడైనటువంటి యెహోవా దేవుడు. ఆ పరిశుద్ధుడైనటువంటి ఆ దేవుడు, పరిశుద్ధుడైనటువంటి ఆ కుమారుణ్ణి నీ కొరకై నా కొరకై గౌరవ వెలుపుటకు తీసుకుని వచ్చిన ద్వారా నీకు నాకేమైందంటే తండ్రితో ఇజ్రాయెల్ ప్రజలతో సహపౌరులం కాగలిగాం. రెండవ రెండవది ఏంటంటే దూరస్థులమైనటువంటి మనలను సమీపస్తులుగా చేశాడు. ఎవరికి సమీపస్తులుగా చేశాడు? తండ్రి అయినటువంటి దేవునికి నీకు నాకు సంబంధాన్ని కలిగించి దేవుని యొద్దకు చేర్చే మార్గాన్ని దేవుడు ఏర్పాటు చేశాడు. అందును బట్టి దేవునిని నీవు నేను ఆరాధించబద్ధులమై ఉన్నాం. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా గమనించండి, కొలసై పత్రిక ఒకటో అధ్యాయము ఇరవై వచనం.
శిలువ ఆయన శిలువ రక్తము చేత సంధి చేసి ఆయన ద్వారా సమస్తమును
సంధి చేసి ఆయన ద్వారా సమస్తమును
అవి భూలోకమందున్నవైనను పరలోకమందున్నవైనను వాటన్నిటినీ ఆయన ద్వారా తనతో సమాధాన పరుచుకొనవలెననియు
భూలోకమందున్నవైనను పరలోకమందున్నవైనను వాటన్నిటినీ ఆయన ద్వారా తనతో సమాధాన పరుచుకొనవలెనని తండ్రి యొక్క అభిష్టం ఏంటంటే తండ్రితో మనము సమాధానము కలిగి ఉండాలి.
తండ్రి అభీష్టమాయెను.
సమీపస్తులు అవటం మాత్రమే కాదు, సమీపస్తులుగా తీసుకుని వచ్చాడు. తరువాత నిన్ను నన్ను ఏం చేశాడంటే తండ్రితో సమాధానపరచుటకు తండ్రికి అభిష్టమాయను. తండ్రికి నీ ఎడలా నా ఎడలా చూపిన అపారమైన ప్రేమ ఏంటంటే దూరస్తులమైనటువంటి మనలను, ఆ సమాధానము లేనటువంటి మనలను, సమీపముగా లేనటువంటి మనలను సమీపముగా తీసుకొని వచ్చి తండ్రితో సమాధాన పడుటకు ఆ కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారిని ఆ సిలువకు అప్పగించుట ద్వారా, ఆ గవిని వెలుపుట శ్రమపడుట ద్వారా, రక్తమును చిందించుట ద్వారా, ఆ నిబంధన క్రొత్త నిబంధన రక్తం ద్వారా నీకు నాకేమైందంటే సమాధానం దొరికింది. ఎవరితో సమాధానం దొరికింది? తండ్రితో సమాధానం దొరికింది. తండ్రితో సమాధానం దొరికింది. ఒకప్పుడు నీకు నాకు సమాధానం లేదు. సహోదరులతో సమాధానము, సహోదరులతో సమాధానము, సహోదరులతో సమాధానము, తండ్రితో అన్నిటికంటే తండ్రితో మనకి సమాధానం దొరికింది. అందును బట్టి దేవునిని నీవు నేను ఆరాధించబద్ధులమై ఉన్నాం. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా గమనించండి, హెబ్రీ పత్రిక పదవ అధ్యాయం ఇరవై వచనం.
సహోదరులారా, యేసు మన కొరకు ప్రతిష్ఠించిన మార్గమున అనగా నూతనమైనదియు జీవము గలదియు ఆయన శరీరమను తెర ద్వారా
సహోదరులారా, యేసు మన కొరకు ఆ నూతనమైనదియు జీవము గలదియు ఆయన శరీరం అనే తెర ద్వారా
ఏర్పరచబడినదియు అయిన మార్గమున ఆయన రక్తము వలన పరిశుద్ధ స్థలమునందు
ఆ మార్గమున ఆయన రక్తము వలన పరిశుద్ధ స్థలమందు మనకు ప్రవేశించుటకు ఆ ధైర్యము లేనటువంటి వారము, ప్రభు వైపు తండ్రి వైపు చూచుటకు కూడా మనకు అర్హత లేనటువంటి వారము, ప్రభు మార్గములో నడుచుటకు కూడా అర్హత లేనటువంటి వారము, పరిశుద్ధ స్థలములో వెలుటకు కూడా అర్హత లేనటువంటి వారము, పరిశుద్ధాలయంలోకి వచ్చుటకు కూడా అర్హత లేనటువంటి వారము.
ప్రవేశించుటకు మనకు ధైర్యము కలిగి ఉన్నది.
అలాంటి నిన్ను నన్ను కూడా దేవుడు ఎంతగానో ప్రేమించి కుమారుని యొక్క రక్తము ద్వారా పరిశుద్ధ స్థలములోకి బహుధైర్యముగా వచ్చుటకు కృపనిచ్చాడు. అందును బట్టి మనము దేవునిని ఆరాధించేవారు. నేనే మార్గమును సత్యమును జీవమునై ఉన్నానని చెప్తున్నాడు. మార్గమై ఉన్నటువంటి ప్రభు తండ్రి వద్దకు మార్గాన్ని ఏర్పాటు చేశాడు. ఆ పరలోక పట్టడానికి మార్గాన్ని ఏర్పాటు చేశాడు. ఆ ఆ మార్గ ఆ మార్గమును ఏర్పాటు చేయాలంటే యేసు క్రీస్తు ప్రభు యొక్క రక్తము ద్వారా నీకు నాకు మార్గం ఏర్పడింది.
ఆయన జీవమై ఉన్నాడు, ఆయన సత్యమై ఉన్నాడు. ఆ సత్యములోనికి జీవములోనికి ఆ జీవాధిపతి వద్దకు వెళ్ళుట కొరకై నేనే మార్గమునై ఉన్నానని ఆ పరలోక పట్టణములో ఆ ఆ కల్వరిలో చేసినటువంటి అమూల్యమైనటువంటి కార్యము ద్వారా నీకు నాకు తండ్రికి పరిశుద్ధ స్థలములో వెళ్ళుటకు మనకు మనకేం కలిగింది? ధైర్యము కలిగింది. అందును బట్టి మనము దేవునిని ఆరాధించే వారముగా ఉండాలి. ప్రభువునందు ప్రియమైన సహోదర సహోదరి, గమనించారా? ఐదు పాయింట్లు. క్రొత్త నిబంధన రక్తము, క్రొత్త నిబంధన రక్తము నిబంధన రక్తము నీకు నాకు చేసినటువంటి మేలులు ఎలాంటి మేలులు? ఐదు మేలులు చెప్పుకున్నాం. ఏ ఒక్క మేలైనను నీవు నీ వినికిడిలో ఉంటే ఆ ఒక్క భాగాన్ని ఎత్తిపట్టి దేవునిని స్తుతించవచ్చు. మొదటి ఏం జరిగింది? ఆయన రక్తం వలన
పాపములను పవిత్ర పాపములను పవిత్రులమయ్యారు.
ఆ పాపలమై పవిత్రులము అయ్యాం. రెండవది
క్షమాపణ, విమోచన,
విమోచన నీకు నాకు కలిగింది. మూడవది ఆ మూడవది ఏం కలిగింది? ఆయన రక్తము ద్వారా మనము సమీపస్థులమైనాం. నాలుగవది ఆయన రక్తము ద్వారా సమాధానము దొరికింది.
సమాధానం,
ఐదవది
పరిశుద్ధ స్థలములో ప్రవేశం.
పరిశుద్ధ స్థలములోకి బహుధైర్యం, ధైర్యం లేనటువంటి వారము, ఏమీ లేనటువంటి వారము, అభాగ్యులమైనటువంటి నీకు నాకు కూడా తండ్రితో సమాధానము దొరికింది, తండ్రితో ఐక్యత దొరికింది, తండ్రి యొక్క ప్రేమను పొందినటువంటి వారముగా ఉన్నాం. ఈ దినము ఈ ఉదయకాల సమయంలో ప్రభు పాద సన్నిధికి వచ్చి బహుధైర్యముగా ప్రభువుని ఆరాధిస్తున్నామంటే ఆ నిబంధన రక్తమే, క్రొత్త నిబంధన రక్తము ద్వారానే నీవు నేను బహుధైర్యముగా ప్రభు కృపాసనం వద్దకు చేరి వచ్చి ప్రభు ఇచ్చినటువంటి రక్షణ పాత్రను చేతబోని సాగిలపడి నీవు నేను ఆరాధించుటకు నీవు నేను ఏమయ్యా అర్హత పొందినటువంటి వారు, ధైర్యము కలిగినటువంటి వారు, బహుధైర్యముగా కృపాసనం వద్దకు వచ్చి అబ్బా తండ్రి అని మొరపెట్టుకునే భాగ్యము, తండ్రితో మాట్లాడుకునే భాగ్యం ఇచ్చాడు, తండ్రిని ఆరాధించుకునే భాగ్యం ఇచ్చాడు. ఆ క్రొత్త నిబంధన పాతది గతించిపోయింది, పాతది కొట్టివేయబడింది, క్రొత్తదానికి దానికి తీసుకొని వచ్చాడు. అదే నిబంధన రక్తము. అది యేసు క్రీస్తు ప్రభు యొక్క రక్తమే నిబంధన రక్తం. జ్ఞాపకం చేసుకొని ఐదు విషయాలను నీకు నాకు ఏం చేయగలిగాడు ఆ నిబంధన రక్తం ద్వారా. యేసుక్రీస్తు ప్రభువారు గౌని వెలుట సకల ప్రజల కొరకై గౌని వెలుట శ్రమ పొందాడు, రక్తాన్ని చిందించాడు, తన యొక్క అమూల్యమైనటువంటి ప్రాణాన్ని ధారపోశాడు, చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు. మూడవ దినమున మృత్యుంజయుడు లేచుడు ద్వారా నీకు నాకు కలిగినటువంటి మేలులను ఒక్కొక్కటి తలపోసుకొనుచు ప్రభు పాద సన్నిధిలో సాగిలపడి ప్రభు ఇచ్చినటువంటి రక్షణ పాత్రను చేతబడి ప్రభువుని స్తుతించబద్ధులమైన దేవుడి వాక్యం ఆశీర్వదించుగాక. ఆమేన్.